ఎస్ఎల్బీసీ సొరంగంలో సహాయక చర్యలు వేగవంతం చేయాలని సీఎం ఆదేశించారు. మృతదేహాలను వీలైనంత త్వరగా బయటకు తీసేలా చూడాలని సూచించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, ఎస్ఎల్బీసీ సొరంగంలో సహాయక చర్యలపై సీఎం సూచనలేంటి?
ఎస్ఎల్బీసీ సొరంగంలో జరిగిన ప్రమాదం, అక్కడ జరుగుతున్న సహాయక చర్యలపై అసెంబ్లీ కమిటీ హాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఉన్నత శాఖ సంబంధిత శాఖల ఉన్నతాధికారులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, వైమానిక ఆర్మీ, మిలిటరీకి సంబంధించిన అధికారులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రాజెక్టు పనులు చేస్తున్న కంపెనీ ప్రతినిధులు కూడా సమావేశంలో పాల్గొన్నారు. మొత్తం సహాయక చర్యలను అధికారులు పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించారు. వాటి అనుగుణంగా సహాయక చర్యలను మరింత వేగవంతం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. మృతదేహాలను ఎవరైతే అందులో చిక్కుకున్న వారి మృతదేహాలను వీలైనంత త్వరగా బయటికి తీసే మార్గాలను అన్వేషించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. ఇందుకోసం ప్రధానంగా అవసరమైన అధ్యయనాలు చేయించాలని, జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్లాలని చెప్పారు. ఈ సందర్భంలో అధికారులు జరగబోయే పరిణామాలు, అక్కడ మరింత ముందుకు వెళ్తే జరగబోయే పరిణామాలను అధికారులు వివరించిన సందర్భంగా వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్లాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ప్రధానంగా ఎన్జీఆర్ఐ తో పాటు జీఎస్ఐతో భూభౌతిక పరీక్షలు నిర్వహించాలని, ఆ ప్రాంతం ఎలా ఉంది, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయించాలని, వాటిని కొనసాగిస్తూనే సహాయక చర్యలను వేగవంతం చేయాలని చెప్పారు. ఇదే సందర్భంలో తాత్కాలిక చర్యలతో పాటే భవిష్యత్తులో శాశ్వత చర్యలపై కూడా తగిన చర్యలు తీసుకోవాలి, అందుకు అనుగుణంగా దృష్టి సారించాలని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సహాయక చర్యల కోసం ప్రస్తుతం టీబీఎం యంత్రం అందులో కూరుకుపోయిన తరుణంలో డ్రిల్ అండ్ బ్లాస్ట్ మెథడ్ విధానాన్ని కూడా ఉపయోగించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. వీటన్నింటినీ పరిశీలించి అధ్యయనం చేసి పరిశీలించేందుకు వీలుగా ఒక ఉన్నత స్థాయి నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. జాతీయ సంబంధించి జాతీయ నిపుణులను ఇందుతో చోటు కల్పించి వారికి ఆ మార్గదర్శకాలకు అనుగుణంగా ముందుకెళ్లాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇదే సమయంలో ప్రస్తుతం మొత్తం 8 మంది చిక్కుపోగా ఒక మృతదేహం బయటకు వెలికి తీశారు. మిగిలిన 7 పరిస్థితి ఇంకా స్పష్టత రాని నేపథ్యంలో ఇందుకు సంబంధించి కేంద్ర హోంశాఖ నుంచి ఉన్న మార్గదర్శకాల ప్రకారం వారికి సహాయం ప్రకటించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. నయం.
ధన్యవాదాలు రఘువర్ధన్.